నమస్తే. ప్రముఖ numerologist, money power master, yoga guru Vishwaksen గారి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. చాలా వీడియోస్ ఆల్రెడీ చేస్తున్నాం కాబట్టి మీ అందరికీ సుపరిచితులు. సో ఈ సంవత్సరం అంటే యాక్చువల్గా గత కొన్ని సంవత్సరాలుగా ఒక విషయం చాలామంది నమ్మేవారికి మనం ఖచ్చితమైన డేట్లో కనుక మ్యారేజ్ చేసుకోకపోతే కొన్ని డిస్టర్బెన్సెస్ వస్తాయి అని గతంలో మనం వీడియోస్ చేస్తున్నాం ఆల్రెడీ. సో దానికి సంబంధించి మళ్ళీ పెళ్లి చేసుకోవాలి, తన భార్యనే తన భర్తనే మళ్ళీ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి Maru Mangalya dharana ఎప్పుడు చేసుకోవాలి? చాలా వరకు ఈసారి ముహూర్తాలు 24 అనుకుంటాను, I think 24th April 24th ముగిసిపోయాయి. ఈ సంవత్సరానికి అసలు లేవు అని అంటున్నారు. మరి ఈ సంవత్సరం ఎప్పుడు చేసుకోవాలి? క్లారిటీ ఇస్తారు, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నమస్కారం.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
ఈ సంవత్సరం అసలు ముహూర్తాలు చాలా తక్కువ ఉన్నాయి. ఏప్రిల్ 24th అనుకుంటా I think. నేను కూడా మ్యారేజెస్ 1-2 మ్యారేజెస్ 2021 ఆ డేట్లోనే అటెండ్ అయ్యాను. తర్వాత పెళ్ళిళ్ళు లేవు అని విన్నాము. సో ఈ Maru Mangalya dharana అనేది ఎప్పుడు చేసుకోవాలంటారు? ఆ నెంబర్ మీరు చెప్తే బాగుంటుంది. ఏ రోజు బాగుంటుంది అందరికీ కూడా? అందరికీ సూట్ అయ్యేది కదా చెప్తారు.
చూడండి, అందరికీ సూట్ అవుతుంది. జీవితంలో అన్ని సమస్యలకు ఒకటే పరిష్కారం Maru Mangalya dharana. మరు అంటే రెండవసారి, మాంగళ్యం అంటే తాళి, ధారణ అంటే కట్టుకోవడం. రెండోసారి తాళి కట్టుకోవడం Maru Mangalya dharana. ఎవరు చేసుకోవాలి Maru Mangalya dharana? Maru Mangalya dharana అంటే ఎవరైనా పెళ్ళిళ్ళలో కొంతమందికి చూడండి, ముహూర్త సమయానికి పెళ్ళి కాదండి. మార్నింగ్ 9:50 కావాల్సిన పెళ్ళి 12 o'clock అవుతుంది. ఎవరైతే అట్లా మాంగళ్యంలో దోషం ఉన్న వాళ్ళు, ముహూర్త దోషం ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే ఎవరైనా సరే పెళ్లి తర్వాత మీరు అనేక రకాలుగా స్ట్రగుల్స్ ఇబ్బంది పడుతున్న వాళ్ళు కానీ, 4, 7, 8, 5 డేట్లలో పెళ్ళైన వాళ్ళు, అంటే నాలుగో నంబర్ సిరీస్ అంటే ఏంటి? 4, 13, 22, 31 తేదీల్లో పెళ్ళైన వాళ్ళు, 8, 17, 26 తేదీల్లో పెళ్ళైన వాళ్ళు, 7, 16, 25, 5, 14, 23 తేదీల్లో పెళ్ళైన వాళ్ళు Maru Mangalya dharana చేసుకోవచ్చు. అయితే కొంతమందికి నాకు డౌట్ వస్తుంది, వాళ్ళు ఏమని అడుగుతారంటే, సార్ మరి రీమ్యారేజ్ అంటే వేరే వాళ్ళతో చేసుకోవాలని అడుగుతారు. కాదండి, రీమ్యారేజ్ అంటే మళ్ళీ పాత భార్యాభర్తలే కొత్త తాళి కట్టడం. దీనికి ఒక ప్రాసెస్ ఉంటుందండి. బ్రహ్మ ముహూర్తంలో చేస్తారు, అది తిరుపతిలో చేస్తారు. ప్రముఖ న్యూమరాలజిస్ట్ అండ్ ఇండియన్ క్యూరో అనబడే జయ శ్రీనివాసన్ గురూజీ గారు చేస్తారు దీన్ని, తిరుపతిలో చేస్తారు. ఒక ప్రాసెస్ ఉంటుందండి. 41 డేస్ భార్యాభర్తలు వ్రతంలా చేసుకోవాలి, చాలా నియమాలు ఉంటాయి. మీరు ఎవరైనా సరే మీ మ్యారేజ్ గనక 4, 13, 22, 30 కానీ, 5, 14, 23, 7, 16, 25, 8, 17, 26 అయిన వాళ్ళు మీకు మెయిన్గా ఆర్థిక సమస్యలు కానీ, ఆరోగ్య సమస్యలు కానీ, వైవాహిక జీవితంలో ఇబ్బందులు కానీ, ఉద్యోగ వ్యాపారాల్లో ఒడిదుడుకులు మీరు ఎదుర్కొంటూ ఉంటే Maru Mangalya Dharana చేసుకోవడం ద్వారా 100% చాలా సక్సెస్ అవుతారు. ఇక్కడ ఇంకొక రహస్యం గుర్తుపెట్టుకోండి. Maru Mangalya Dharana చేసుకున్న తర్వాత మీ పిల్లలు చాలా బాగా అభివృద్ధిలోకి వస్తారు. పిల్లలు ఇంకా సెటిల్ కావడం లేదు, మీ పిల్లలు వాళ్ళ ఉద్యోగ వ్యాపారాల్లో ఇంకా స్ట్రగుల్ అవుతున్నారు అంటే మెయిన్గా తల్లిదండ్రుల మ్యారేజ్ డేట్ మీద ఎఫెక్ట్ ఉంటుందండి. ఈ మ్యారేజ్ డేట్ మీద గనక మీరు సరైన నిర్ణయం తీసుకోకపోతే చాలా స్ట్రగుల్స్. చాలామంది ఇంట్లో పెద్దవాళ్ళు ఏమంటుంటారంటే, ఈ అమ్మాయిని చేసుకోవడం ద్వారా మా అబ్బాయి లైఫ్ ఇలా అయిపోయింది, పెళ్ళికి ముందు చాలా బాగుండేవాళ్ళు అనుకుంటారండి. ఈ అమ్మాయిని చేసుకోవడం ద్వారా లైఫ్ అలా అయిపోలేదు, నెగిటివ్ డేట్లో మ్యారేజ్ అయింది. ఒక్కసారి మీ పిల్లల డేట్ ఆఫ్ బర్త్ని ఈ నెగిటివ్ డేట్లలో ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి.
రైట్.
4వ నంబర్ సిరీస్లో కానీ, 5వ నంబర్ సిరీస్లో కానీ, 7వ నంబర్ సిరీస్లో కానీ, 8వ నంబర్ వెరీ వెరీ డేంజర్ అండి. ఎవరి డేట్ ఆఫ్ బర్తే మీరు గుర్తుపెట్టుకోండి, 8, 17, 26లో కనుక చేస్తారో ఆర్థికంగా చాలా స్ట్రగుల్ అవుతుంటారండి. ఎక్కడా వీళ్ళకి పెళ్లి తర్వాత లక్కు కలిసి వచ్చే అవకాశమే లేదు, కష్టపడుతూనే జీవిస్తూనే ఉంటారు. కానీ వీళ్ళకు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అంతా హార్డ్ వర్క్ ద్వారానే వస్తుంది, కానీ లక్ కలిసి రాలేదు.
ఓకే.
ఎవరైతే 7, 16, 25 తేదీలలో మీరు పెళ్లి చేసుకుంటారో పుత్రశోకం ఉంటుంది వీళ్ళకి. ఎక్కువ మంది పిల్లలైనా కూడా అబార్షన్స్ అవ్వడము, తర్వాత చనిపోవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ మ్యారేజ్ డేట్ వల్లనే వాళ్ళ వంశం అనేది నిలబడుతుంది. ఎక్కువ మందికి ఇద్దరు అమ్మాయిలు పుట్టడం, 8వ నంబర్లో పెళ్ళైన వాళ్ళకి ఎక్కువగా అమ్మాయిలు పుడతారు. ఎవరైతే డేట్ ఆఫ్ బర్త్ 8 ఉండి వాళ్ళ మ్యారేజ్ డేట్ కూడా 8 అయి ఉంటుందో అటువంటి వాళ్లకు అబ్బాయిలు పుడతారండి.
ఓకే.
కాబట్టి కొంతమంది 8లో పుట్టిన పెళ్ళిళ్ళు అయిన వాళ్ళకి అబ్బాయిలు కూడా పుడతారు. ఆ రీజన్ ఏంటి?
ఓకే.
వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లో 8 నంబర్ ఉండి ఉంటే పుడతారు. అలా లింక్ చూసుకోండి. మనము కొన్నిసార్లు చూడండి, మ్యారేజ్కి వెళుతుంటే వెహికల్ యాక్సిడెంట్ అవ్వడము, లేక మనకు సంబంధించిన బంధువులకు యాక్సిడెంట్ జరగడము జరుగుతుంది. కొంతమంది పెళ్లి పీటల మీద అబ్బాయి చనిపోవడం, పెళ్లి కూతురు చనిపోవడం, అబ్బాయి చనిపోవడం ఇటువంటివి జరుగుతుంటారు. ఇవన్నీ కూడా నెగిటివ్ డేట్లో మ్యారేజ్ అవ్వడమే.
ఓకే.
మీరు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ విపత్తులు జరిగినా కూడా అన్నీ ఇటువంటి డేట్లోనే జరుగుతాయి. కాబట్టి ఒకవేళ మీ మ్యారేజ్ గనక 4, 13, 22లో, 7, 16, 25, 8, 17లో గనక జరిగితే Maru Mangalya Dharana చేసుకోండి, చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అన్ని సమస్యలకు ఒకటే పరిష్కారం. మీరు జీవితంలో Success కావాలి అంటే Maru Mangalya Dharana చేసుకోండి, వెరీ వెరీ సక్సెస్ఫుల్.
Marumangalya Dharana.
అయితే 2024లో ఎప్పుడు చేసుకోవాలి?
మనకు చూడండి, 2024లో ఎక్కువగా మ్యారేజ్కి ముహూర్తాలు లేవండి. మీరు ఎప్పుడైనా సరే ఏ సంవత్సరంలో అయినా సరే మరుమాంగళ్య ధారణ చేసుకోవాలంటే ఓన్లీ సూపర్ కోడ్లోనే చేసుకోవాలి. అది 1 and 1 రావాలి. అంటే డేట్, మంత్, ఇయర్ ఈ మూడు కలిపితే 1 నంబరే రావాలి. 2024 సంవత్సరంలో ఎప్పుడు వచ్చింది మనకు? అక్టోబర్లో వచ్చిందండి. అక్టోబర్లో 1వ తేదీ కానీ 10వ తేదీ కానీ 19వ తేదీ మీరు ఎప్పుడు చేసుకున్నా ఓకే. కానీ ఇక్కడ మనకేంటి అంటే 1 and 1 కోడ్లో వెరీ వెరీ సక్సెస్ఫుల్ అండి.
ఓకే.
మీరు 100 సంవత్సరాల కాలం పాటు చాలా వరకు మీరు చూసిన యాపిల్ కంపెనీ కానివ్వండి, యాపిల్ స్టార్ట్ కూడా 1 and 1 కోడ్లోనే జరిగింది. కాబట్టి మీరు ఏ శుభకార్యాలు స్టార్ట్ చేసినా కూడా ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, వెహికల్ కొనుగోలు కావచ్చు, ప్లాట్ల రిజిస్ట్రేషన్ కావచ్చు, మీ జీవితానికి సంబంధించి అత్యున్నత కార్యక్రమాలు 1 and 1 కోడ్లో స్టార్ట్ చేయండి. చాలా చాలా బాగా కలిసి వస్తుంది.
ఓకే.
కాబట్టి మీరు మ్యారేజ్ ముహూర్తంలో దోషం ఉంది కాబట్టి 2024లో అక్టోబర్ నెలలో 10వ నెలలో 1, 10, 19లో ఎప్పుడైనా చేసుకోవచ్చండి. ఈ 28 కూడా 1 నంబర్ సిరీసే అయినప్పటికీ వద్దు. 28 అంత మంచిది కాదు, ఎందుకంటే 2 and 8 pure anti and opposite. కాబట్టి 1, 10, 19కి ప్రిఫర్ ఇవ్వండి.
ఓకే.
మరుమాంగళ్య ధారణ మీద మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కాల్ చేయొచ్చండి. ఎందుకంటే దీనికి రూల్స్ ఉంటాయి. 41 డేస్ భార్యాభర్తలు దూరంగా ఉండాలి, నియమాలు పాటించాలి, అసలు దీనికి గోల్డ్ ఎంత కొనాలి, మెట్టెలు ఎంత కొనాలి, ఏ రోజు కొనాలి అని అనేక నియమాలు వివరించడం జరుగుతుంది.
ఓకే.
కాబట్టి దీని ద్వారా ఎటువంటి సందేహాలను నాకు కాల్ చేయండి. Thank you very much అండి.
చాలా చక్కటి వివరణ. ఎవరైనా మరుమాంగల్య ధారణ చేసుకోవాలి అనుకుంటున్నా లేదా ఆ డేట్స్లో ఉన్న వాళ్ళు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉన్నా, Vishwaksen గారు చెప్పారు, ఇలాంటి డేట్స్లో పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు మీరు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నా తప్పకుండా మరుమాంగల్య ధారణ చేసుకునే ప్రయత్నం చేయండి. మంచి హ్యాపీ లైఫ్ని ఎంజాయ్ చేయొచ్చు. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ సాల్వ్ అయిపోతాయంటే ఆ చిన్న ప్రయత్నం చేయడంలో తప్పులేదు కదా. 1, 10, 19 అక్టోబర్లో గుర్తుపెట్టుకోండి డేట్స్ని. డౌట్ ఉంటే తప్పకుండా కాల్ చేయండి. డౌటే కాదు, ఇప్పుడు Vishwaksen గారు చెప్పినటువంటి విషయాలు ఏమిటి అంటే ఈ మరుమాంగల్య ధారణకి సంబంధించి చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి అన్నట్టుగా చెప్తున్నారు. అవి ఏమిటి, ఎలా చేసుకోవాలి, ఈ 41 డేస్ యొక్క వ్రతం ఏమిటి, అసలు ఏమేమి కొనాలి, ఎంతలో కొనాలి, ఈ విషయాలన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. కాల్ చేయడం ద్వారా కాల్ చేసి కనుక్కోవచ్చు. ఈ విషయాన్ని అందరికీ షేర్ చేయండి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ముఖ్యమైన విషయంతో మళ్ళీ కలుస్తాను. నమస్తే.